కోవూరు నియోజకవర్గంలో ఇనమడుగు, కొడవలూరు, నార్త్ రాజుపాళెం, పార్లపల్లి పునరావాస కేంద్రాలను సందర్శించిన కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి పునరావాస కేంద్రాల్లో ఆశ్రయం పొందిన కుటుంబాలకు దుప్పట్లు, భోజనం, పండ్లు, సబ్బులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి బాధితుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్న ప్రశాంతిరెడ్డి తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్న సీఎం చంద్రబాబు ఎవరు భయపడాల్సిన పని లేదు, విపత్తు సమయంలో ప్రభుత్వం తోడుగా ఉంటుంది. పునరావాస కేంద్రాల నుంచి వెళ్తున్న కుటుంబాలకు 3000 రూపాయల నగదు, 25 కిలోల బియ్యం అందజేయనుంది ప్రభుత్వం. ప్రజలతో పాటు ఉన్నత అధికారులను, నాయకులను ఎమ్మెల్యే అభినందించారు.
ఇదిగో సాయంత్రం కూడా ఎమ్మెల్యే గారు భోజనాలు పంపిస్తారు. సరేనా? సాయంత్రం మరి రేపటికి కూడా ఇలాగే ఉంటే రేపు ఉదయం మధ్యాహ్నం కూడా చేస్తారు. మీరు ఎవరు ఇళ్ళకి పోబాకండి.
పడిపోయినాయి మేడం. ఒకటైతే పడిపోయినాయి, ఒక రెండు మూడు స్లాబ్ అదే పెట్టాను కదా మేడం, అదే పోయిందని పోయిందో వాళ్ళు ఆల్రెడీ అంతకుముందు ఒకటి పడిపోయింది పోయిన ఫ్లడ్ అప్పుడు. అవి 45 సంవత్సరాలు అయిపోయినాయి మేడం మొత్తం. అది 40 years back అప్పుడు వచ్చిన గవర్నమెంట్ అయ్యి వాళ్ళంతా ఒక 16 కుటుంబాలు ఏం చేశారంటే వాటిని ఉండొద్దని వాళ్ళంతా చెప్పారు. వీళ్ళు ఆ పక్కనే కొంచెం వాళ్ళు కూడా గుర్తులు లాగేసుకొని ఉన్నారు. అది కూడా డేంజర్ వాళ్ళకి. ఈ రోజు ఏమైందంటే నేను ఎట్లా ఉదయాన్నే మనం అంబులెన్స్ కానీ తీసుకొచ్చేసాం. తీసుకొచ్చిన తర్వాత పడిపోయింది అది, లేకపోతే డేంజర్ అయ్యింది, చాలా ప్రాబ్లం అయింది మేడం. అక్కడ మొత్తం 16 16.
ఇలాగే కొడవలూరులో అక్కడక్కడ ఇంటికి పోయేటప్పుడు 3000 డబ్బులు ఇస్తాను, 25 కేజీలు బియ్యం కూడా ఇస్తాను, తీసుకొని పోండి, సరేనా? మా విడవలూరు మండలంలో ఒక 3 పశువులు చనిపోవడం అయితేనేమి, కొన్ని దగ్గర 1-2 స్తంభాలు పడిపోవడం అయితేనేమి అట్లాంటివి జరిగాయి. బట్ అవన్నీ చిన్న చిన్నవి అధికారులు ఆల్రెడీ వాటిల్ని మరామతులు చేసే దీంట్లో ముందుకు వెళ్తున్నారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ అందుబాటులో ఉన్నారు. కాబట్టి నీళ్లు కానీ వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నారు. అధికారులు అందరూ అప్రమత్తంగా ఉన్నారు ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికి. కాబట్టి మనం ఇటువంటి విపత్తును ఎదుర్కోవడానికి ధైర్యం ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున. బాగుంది అంత ఇక్కడ వాన తగ్గేదాకా ఇక్కడ ఉండండి, భోజనం చేసుకోండి, మళ్ళీ పోదురు మీ ఇంటికంతా, సరేనా? అవన్నీ తీపిస్తాను. ఈ మంతా తుఫాన్ ద్వారా వచ్చే విపత్తును ఎదుర్కోవడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ముగ్గురు కలిసి ప్లాన్ చేసి ఏది ఏమైనా దాన్ని ఎదుర్కొని ప్రజలకి సేవ చేయడానికే మనం ఉన్నాము అనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరిని కూడా ప్రజలకి అండగా ఉండాలని, పేద ప్రజలకి ఈ తుఫాన్ వల్ల ఎటువంటి నష్టం జరగకూడదు అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అధికారులు మొత్తం 3-4 రోజుల నుంచి ఎగువ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతం వరకు ఎక్కడైతే పొర్లు కట్టలు ఉన్నాయో పొర్లు కట్టలు రిపేర్లు మరమ్మతులు అయితేనేమి, అదేవిధంగా లోతట్టు ప్రాంత ప్రజల్ని ఎక్కడ వాళ్ళ ఇల్లు మునిగిపోతున్నాయో వాళ్ళందరినీ కూడా ఇట్లా టెంపరీ పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి ఇక్కడ ఉంచి వాళ్ళకి భోజనము అన్ని ఏర్పాట్లు చేసి, అన్ని వసతులు ఏర్పాట్లు చేసి, అలాగే వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఒక్కొక్కరికి 3000, 25 కేజీలు బియ్యం కూడా ఇచ్చి పంపించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఇంత ధైర్యంగా ఎదుర్కోవడానికి మన నాయకులు మనకి అండగా ఉండడం, ఇటువంటి నాయకులతో కలిసి మనం పనిచేయడం చాలా అదృష్టం. వాళ్ళ వల్ల మేము, మా వల్ల ప్రతి నాయకులు ఈరోజు మండల నాయకుల దగ్గర నుంచి గ్రామ నాయకుడి వరకు ప్రతి ఒక్కరూ బూత్ ఇన్ఛార్జ్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, ప్రతి ఊర్లో ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుడు, గ్రామ పార్టీ కార్యదర్శులు, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడు ఈరోజు ఒక సైనికుడై ప్రజల్ని కాపాడడానికి ఈ తుఫాన్ వల్ల అందరూ బయటకు వచ్చి వాళ్ళని కాపాడుతున్నారు. అదేవిధంగా అధికారులు వాళ్ళతో సమన్వయపరుచుకొని అధికారులు 3-4 రోజుల నుంచి ప్రజల కోసం ప్రతి అధికారి ఇటు మెడికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎంఆర్ఓ గారు అయితేనేమి, ఎంపీడీఓ గారు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగం పంచుకొని ప్రజల కోసం సేవ చేయడం అనే దృక్పథానికి మన ముఖ్యమంత్రి మమ్మల్ని అందరినీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మీరు ఎటువంటి ఇప్పుడు ఇంకొంచెం సేపట్లో తీరం దాటబోతుంది. ఎటువంటి విపత్తు వచ్చినా కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. మనం ఇంతకు ముందులా కాకుండా ఈసారి మన యువ నాయకులు నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి జనరేటర్స్ కానీ ముందుగా ఏర్పాటు చేసుకోవడం అన్ని దగ్గర చేయడం జరిగింది. ఇంచుమించు మొత్తం 100,000 చిల్లర జనరేటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. సెల్ టవర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అందరికీ ముందుగానే సూచనలు కూడా ఇచ్చాం, హెల్ప్ లైన్ నంబర్లు ఇచ్చాం. కలెక్టర్ గారు అన్ని వేళ పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు కూడా రాత్రి కూడా 24 గంటలు ఇది దాటే వరకు కూడా మన సీఎం గారైతేనేమి, నాయకులు అందరూ కూడా దీన్ని పర్యవేక్షిస్తూ ప్రజల్ని కాపాడడం కోసం ముందుకెళ్తున్నారు. కాబట్టి అందరూ మీరంతా ప్రజలంతా ధైర్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.